హాయ్ అండి, welcome to STV. Indiramma double bedroom new update GHMC. ఈరోజు వీరందరికీ డబుల్ ఇండ్లు పంపిణీ అని చెప్పేసి మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే indirammaillu అలాగే తెలంగాణ స్కీమ్స్ సంబంధించి ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ మీ ముందుంటాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తుంటాను. వివరాలకు వెళ్ళిపోతే ఏవైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పుడు కంప్లీట్గా గృహప్రవేశానికి ఏవైతే సిద్ధంగా ఉన్నాయో ఆ ఇండ్లకు సంబంధించి పూర్తి సమాచారం అయితే జిహెచ్ఎంసీ అధికారులు అయితే సేకరిస్తున్నారు. అయితే ఈ పూర్తి సమాచారం సేకరించిన వెంటనే మనకు నెక్స్ట్ మంత్లో ఈ ఏవైతే ఈ డబుల్ ఇండ్లు ఉంటాయో ఇందిరమ్మ L2లో ఎవరైతే ఉంటారో వారికైతే కేటాయించాలని చెప్పేసి కలెక్టర్కి అయితే ఆదేశాలు అయితే జారీ చేసినట్టు మనకైతే తెలిసింది. ప్రజెంట్ మనకైతే ఆగస్టు 15 తారీఖు అయితే ఈ డబుల్ ఇండ్ల పంపిణీ అయితే కార్యక్రమం అయితే ఉండే. బట్ ఏంటంటే పూర్తి స్థాయి నివేదిక రాలే అని చెప్పేసి ఈ డబుల్ ఇండ్లకు సంబంధించి పోస్ట్ పోన్ అయితే చేశారంట. ఈ వీలైనంత త్వరగా ఈ డబుల్ ఇండ్లు ఏవైతే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయో ఫస్ట్ వీటి పంపిణీ చేసిన తర్వాత ఏవైతే అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో వాటిని మళ్ళీ కేటాయించి వాటిని నిర్మించుకోవడానికి ఎంతైతే ఖర్చు అవుతుందో అది L2 లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ప్రజెంట్ మనం గతం నుంచి చూస్తున్నాం, ఒక్కొక్క చోట ఈ డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేసుకుంటూ వస్తున్నారు. అటు వరంగల్ కావచ్చు, ఇటు ఖమ్మం కావచ్చు, హన్మకొండ కావచ్చు, ఇట్లా ఒక్కొక్క చోట కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రజెంట్ జిహెచ్ఎంసీకి వచ్చే వరకు 9 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఈ డబుల్ ఇండ్లు అయితే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు L2 లబ్ధిదారులు. అయితే వీరందరికీ త్వరలోనే ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పేసి మనకు జిహెచ్ఎం సంబంధించిన అధికారులు అయితే ఈరోజు చెప్పడం అయితే జరిగింది. వీలైనంత త్వరగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈ డబుల్ ఇండ్లు అనేది కేటాయించి వాళ్ళకైతే అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం. ఎందుకంటే చాలామంది గత ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఏది డబుల్ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారో అయినప్పటికీ కూడా వారికి కేటాయించలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసిన వారికన్నా ఈ డబుల్ బెడ్రూమ్లు వస్తాయని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. నాకు తెలిసి next month first or second వీక్లో కొంతమందికి అయితే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా చోట్ల ఇప్పుడు రాంపల్లి కావచ్చు, కొల్లూరు కావచ్చు, హైమద్ కూడా కావచ్చు, చాలా చోట్ల ఈ ఒక్కొక్క దగ్గర మినిమం 100 నుంచి 200, 500 ఇట్లా కొన్ని ఒక్కో దగ్గర 1000, 2000 ఇండ్లు కూడా ఖాళీగా ఉన్నాయి. వీటన్నిటిని కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దానికి సంబంధించిన పూర్తి నివేదిక కూడా తెప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. అది వచ్చిన వెంటనే ఈ డబుల్ ఇన్ అనేది ఈ L2 లబ్ధిదారులకు అయితే కేటాయిస్తారు. దాన్ని కూడా ఎలా కేటాయిస్తారు ఏంటి అనేది కూడా నేను మరొక వీడియో చేస్తాను. ఎందుకంటే మన గతంలో మాదిరిగా లక్కీ డ్రా అయితే సిస్టమ్ అయితే ఒకటి ఉండే, ర్యాండమేషన్ పద్ధతి ఎన్ఐసి తయారు చేసింది. మరి అట్లా కేటాయిస్తారని చెప్పేసి మనకు మొన్నటాక చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ డైరెక్ట్గా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేశారో లీస్ట్ 2లో ఎవరైతే ఉన్నారో వారిలోంచి ఆ లీస్ట్లోంచి అత్యంత నిరుపేదలకు ఎంపిక చేసి ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. చూద్దాం, దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మరొక వీడియో చేస్తాను. ఏదేపటికి కూడా త్వరలోనే మీ ఆశ నెరవేరాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.